మా తెలంగాణ ఎక్కడ పోయానే? మా తెలంగాణలో
లోకల్ అఫెండర్స్ బయట స్టేట్ వాళ్ళు కాదు, వాళ్ళు వేరే బెట్టింగ్లకు అలవాటు పడి చెడు అలవాట్లకి వ్యసనాలకి బానిసై ఇవి చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ గవర్నమెంటు కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన మా డీజీపీ సార్ కానీ మహిళల భద్రత మీద చాలా ప్రయారిటీ ఇవ్వడం జరుగుతున్నది. ఎక్కడైనా సరే ఇట్లాంటి నేరాలు జరిగితే ఇమీడియట్గా ఎంటైర్ టీం అంతా కూడా దాని మీద ఫోకస్ చేసి మేము డిటెక్ట్ చేస్తున్నాం. ఇందులో ముఖ్యంగా మనకి సీసీ కెమెరాలు ఎక్కువ మనకి క్లూస్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీడియా ద్వారా అప్పీల్ ఏం చేస్తున్నాం అంటే, అనేక సందర్భాల్లో మనం చెప్పినాం, పోలీస్ ఎంత చెప్పినా కూడా మీడియా ద్వారా చెప్తే అది ఇంకా బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది. సీసీ కెమెరాలు అనేది చాలా మనకి ఎలాంటి నేరాలనైనా మనకి క్లూస్ లభించడానికి దోహదపడుతున్నాయి. కాబట్టి పెద్ద మొత్తంలో ప్రజలు కానీ, ఇటు షాప్ ఓనర్స్ కానీ, ఇండస్ట్రీస్ వాళ్ళు కానీ, బిజినెస్ పర్సన్స్ కానీ అందరూ కలిసి సీసీ కెమెరాలు ఎక్కువ పెట్టుకునే విధంగా చాలా వరకు ఇప్పుడు ఇందులో చూస్తే మనం చాలా కెమెరాలు చూస్తే సగం కెమెరాలు పనిచేయట్లేదు. వాటిని కూడా పనిచేసే విధంగా చూసుకోవటం, ఆ మేనేజ్మెంట్కి మేము కూడా పోలీస్ ద్వారా వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరుగుతున్నది. మీడియా ద్వారా కూడా ఏంటంటే ఉన్న కెమెరాలు పనిచేసే విధంగా చూడటం, కొత్త కెమెరాలు పెట్టుకునే విధంగా చూడాలి. మళ్ళీ ఇందులో పనిచేసినటువంటి ఇప్పుడు సూరారంలో చూస్తే మనకి వాళ్ళ ఇన్స్పెక్టర్ సుధీరు, అదేవిధంగా వాళ్ళ డిఐ బాలరెడ్డి, ఆ తర్వాత కానిస్టేబుల్ ఎవరు రాజేష్, ఎస్ఐ రాజేష్ వాళ్ళు అక్కడ బాగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా దుండిగల్లో డిఐ బాలరెడ్డి, వాళ్ళ సిఐ సతీష్, తర్వాత మన ఎస్ఓటి వాళ్ళు, సూరారంలో కూడా ఎస్ఓటి వాళ్ళు బాగా పనిచేయడం జరిగింది. పోలీసు సింగిల్గా కనపడతారో వాళ్ళకి అనుకూలంగా ఎక్కడ ఉంటుందని చూసుకొని రెక్కీ చేస్తారు వాళ్ళు. ఒక 2-3 సార్లు అటు ఇటు తిరిగి అప్పుడు వాళ్ళు చూసుకుంటారు తప్ప హాట్ స్పాట్స్ అనేది ఏం లేదు ఇక్కడ.
ఈ కొలాబరేషన్ విత్ ఎనీ ఏజెన్సీస్ తోటి అట్లా ఏమైనా దీన్ని how to prevent chain snatching?
అంటే చైన్ స్నాచింగ్ ప్రివెంట్ చేయాలంటే మనం ప్రీవియస్ అఫెండర్స్ మీద వాచ్ పెట్టడము, వాళ్ళని అటెండెన్స్ పెట్టడం, వాళ్ళ మీద నిఘా ఉంచడము, మన విజిబుల్ పోలీసింగ్ పెంచుకోవడము, పెట్రోలింగ్ పెంచుకోవడము, ఐసోలేటెడ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేసుకోవడము, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నాం. ఒక్కొక్కసారి వాళ్ళు ఇప్పుడు వెళ్ళింది ఒక అతను బెట్టింగ్ అలవాటు అయ్యి చేస్తున్నాడు, ఒక అతను ఈఎంఐ ద్వారా
ఆల్రెడీ సెట్ చేసి పెట్టుకున్నాం అప్పుడే. 11:15 కల్లా రెడీ ఉన్నాయి.
ఫైనల్ కూడా తీసుకుంటాం ఫోటో.
విభాగం కొద్దిగా.
మహేష్ అన్న ఫుల్ ఫ్రేమ్ వస్తుందా?
Please like and share, subscribe to BCN Telugu News. Please like, share and subscribe to BCN Telugu News.